ఒక్కోసారి పొస్సు వస్తుంది అది పొగ.
ఎక్దమ్ పూరా వెనక ఉండవు చోళవతి.
హైవే మీద ఆ రకంగా ఉంటే అసలు ఏమైంది?
అదే అదే కదా.
రోడ్ల ఆ మధ్య ఏమో 2 కిలోమీటర్లు వేయలేదండి.
అదే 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 అది ఎందుకు అప్పుడు చేయలేదు అది?
అది వేయలేదా? మామూలుగా ఏంటంటే మళ్ళీ ఎర్రదే పోసి ఇదే చేశారు మన కుంటలు పడితే.
అరే
ఇంకా గవర్నమెంట్ ఆడోడు తీసుకున్నాడు, ఆడు అంతవరకు వేసి ఆ పని పోయాడు.
ఆ,
అది అప్పటి నుంచి అట్టాగా ఉంది.
అయ్య.
ఎవడు కాడు మంత్రి వచ్చినప్పుడు ఆ ఖాతా వేస్తానన్నాడు, మళ్ళీ అంతే.
అంతే అంతే అంతే.
నాదెండ్ల మనోహర్ అనమాట.
ఆ, ఆ.
ఇప్పుడు అదే ఆయన పేరేంది, సినిమా యాక్టర్ వాళ్ళ ఆమె అమ్మనే ఉంటాడు, పౌర సరఫరాల శాఖ మంత్రి.
ఏడా? ఆడా?
అదే చిరంజీవి తమ్ముడి పేరు ఏంటండి అదే.
ఆ, పవన్ కళ్యాణ్.
ఆ,
పవన్ కళ్యాణ్ దగ్గర ఉన్నాడు ఇప్పుడు.
ఆ,
ఏమంటుండు లోకేష్ లోకేష్ ఇట్లా అంటుండదు ఏమో. చేయి చూపారు నాకు. ఈ మొత్తం ఏరియా ఇప్పుడు జగన్ పార్టీలే కదా, బాబు పార్టీ కదా. బాబు అంతా చంద్రబాబు చంద్రబాబు.
ఆ. ఎంత అంటే ఇటు వీళ్ళు అండి, నా ఇల్లు అని వాళ్ళు అనమాట ఎక్కువ.
ఎవడు? నాయుడు అంతే, అందుకే బాబు బాబు అంటారు.
ఆ.
మళ్ళీ ఇప్పుడు ఉన్నాడు కదా వాడు సారో మామ, సారో మామ ఇప్పుడు టీడీపీ ఉండే.
తెలుగు ఇదివరకు పచ్చి తెలుగుదేశంగా 5 20 ఓట్లతోనే 10 ఓట్లతోనే పోయిందండి.
తెలుగుదేశమే. ఆ,
సార్ అప్పుడు చాలా ఖర్చు పెట్టాడు, 25 లక్షలు అంత ఖర్చు పెట్టాడు ఒక రోజుల్లో.
అప్పుడు సారు ఆ, 10 ఓట్ల పోయిండు సర్పంచ్ కదా.
ఆ, 10 ఓట్లతో పోయాడు. ఆ, ఆ.
ఆ, 10 ఓట్లనే కావాలి చేసిరేమో.
అంటే వీళ్ళు ఇచ్చేసారనే ఒక ఆయన పేరు ఏంటంటే రమేష్ అని ఒక ఆయన ఉన్నాడు తెలుసా మీకు, ఐడియా ఉందా?
ఆ, ఉంది తెలుసు.
రమేష్ ఇద్దరు కలిపి వాళ్ళు చెప్పి ఇచ్చేసారని ఈ కంపెనీలో ఉండేవాళ్ళు అంటాడు.
ఆ, ఆ, రమేష్ తెలుసు. రమేష్, రమేష్ ఏడా పక్క ఉంటాడు.
జంగా రమేష్ ఏదో ఉందా? ఆ, ఆ.
పక్క ఉంటాడు తెలుసు.
ఏ ఇక్కడ సంగతి అక్కడ వెళ్ళి చెప్పి ఆడు చేశారు, వాళ్ళు ఖర్చు పెడతారు, మీరు కూడా ఇది చేయండి అని చెప్పాడు అంటారు.
ఆ, ఆ, అంత చేసిండు రమేష్ చేసిండు కమ్మని డబ్బులు ఇచ్చి కొన్ని ఇచ్చిండు, కొన్ని తిన్నాడు.
ఆ, ఆ,
అప్పుడే 25 లక్షలు ఇచ్చిండా?
ఆ, చౌక రోజులు మరి ఏంటంటే అప్పుడు
ఓ
అతను రెండు అతను కూడా సన్నగా ఉండేవాడు, ఏరే పెట్టి అనమాట. సారా బంధువు ఇంటి వెనకమాలే.
ఆ,
వీళ్ళిద్దరు కలిసి ఇక్కడ సంగతిలో అపోజిషన్ పార్టీలు అనమాట వాళ్ళు ఉండేది.
అదే.
ఆ, వీళ్ళు డబ్బులు పెడతారు బాగా, మీరు ఎక్కువ ఖర్చు పెట్టినని ఇటు ఏడు జారేశారని అంటారు.
ఆ, ఆ. సేమ్.